ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న నన్ను దీవించి ఆశీర్వదించాలని చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు. నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన, బీజేపీ నాయకులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకటే ఒకటి అర్థం చేసుకోండమ్మా, ఎలక్షన్లు వస్తా ఉన్నాయి. ఈ ప్రభుత్వం పరిస్థితి ఏందమ్మా? ప్రస్తుతం ఉండే ప్రభుత్వం ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఉచితంగా అందిస్తారు. ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళు దాటి ఏళ్లు దాటకుంటే నెల నెల పదిహేను వందల రూపాయలు డబ్బులు ఇస్తారు. బిడ్డల చదువుల కోసం ఎందరు బిడ్డలు ఉంటే అందరూ, ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరూ ఒక్కొక్కరికి పదిహేను వేలు లెక్కన ఇస్తారు. అదేవిధంగా మన బిడ్డలకి ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలు వచ్చిన దాకా నిరుద్యోగ జీతం కింద నెల నెల మూడు వేల రూపాయలు అందిస్తారు. అన్నిటికీ మించి తల్లి ఒకటి ఆలోచన చేయండి అమ్మా, వృద్ధులకి వితంతువులకి పెన్షన్ రెండు వందల రూపాయల నుంచి రెండు వేలు చేసింది ఎవరమ్మా? ఎవరమ్మా? ఎవరన్నా? ఎవరన్నా? ఎవరమ్మా? రెండు వందల రూపాయల పెన్షన్ ని తన ఐదేళ్ల పదవీ కాలంలో పది రెట్లు పెంచి రెండు వేలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు ఎలక్షన్ ఉందమ్మా? నేను వస్తానే మూడు వేలు చేస్తాను. చేశాడా తల్లి? వస్తానే మూడు వేల. వచ్చిన తర్వాత ఏం చెప్పాడు? నేను వస్తానేం చెప్పలేదు, అదంతా తూచి పెంచుకుంటూ పోతానని చెప్పాడు. ఐదేళ్లకు చేశారు. ఇప్పుడు అదే మాట ప్రకారం ఈ మూడు వేలు ఐదేళ్ల ముందు ఇచ్చి ఉంటే తల్లి మనకి ఎంత లాభం జరిగి ఉండేది. అందుకే తల్లి రెండు వందల రూపాయల పెన్షన్ ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసిన చంద్రబాబు నాయుడు. అంటే జూన్ లో మన ప్రభుత్వం వస్తానే, జూన్ లో మన ప్రభుత్వం వస్తానే జూలై ఒకటో తారీఖున వృద్ధులకి వితంతువులకి ఏడు వేలు పెన్షన్ వస్తుంది జూలైలో. అక్కడి నుంచి ఆగస్టు నుంచి నెలకి నాలుగు వేల రూపాయలు వస్తాయమ్మా. ఇంటింటికి వస్తాయి తల్లి, ప్రతి ఇంటికి వస్తాయి. ఈ మధ్య పాపం ఏం చేయాలో అర్థం కాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ వాలంటీర్లు రాజీనామా చేస్తా ఉండరు. వాలంటీర్లు చెప్తా ఉన్నా, నాయనా మీ మంచి భవిష్యత్తు ఉందమ్మా, ఐదేళ్లు సర్వీస్ ఈరోజు రాజీనామా చేస్తే రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు వాలంటీర్లు ఉండిస్తాడు. మీకు మేము ఉద్యోగాలు అప్పుడు ఇచ్చినా ఏమవుతుందంటే మీకు ఐదేళ్లు రాజీనామా చేశారు కదా, సీనియారిటీ మొత్తం పోద్ది. కాబట్టి ఎవరు భయపడొద్దమ్మా, వాలంటీర్లందరూ కూడా ఏ పార్టీకి పనిచేయబడలే, నిజాయితీగా ప్రజలకు సేవ చేయండి తల్లి. ప్రతి ఇంటికి ఏదైతే జూలై జూలై ఒకటో తారీఖు వృద్ధులకి వితంతువులకి ఇంటింటికి ఏడు వేల రూపాయల పెన్షన్ నేరుగా చంద్రబాబు గారు అందిస్తారు. రాజధాని లేకుండా చేశారు. మనకు రాజధాని లేదు. ఎక్కడికన్నా పోతే మీ రాజధాని ఏంది అంటే మన తలకాయ గీరుకుంటా లాయర్లకి కర్నూలు, ఎమ్మెల్యేలకి అమరావతి, సచివాలయం విశాఖపట్నం చెప్పుకోవాలా. రాజధాని లేకుండా స్టేట్ డెవలప్ అవుతుందా? రాజధాని లేకుండా స్టేట్ డెవలప్ అవుతుందా? అమరావతి రాజధాని పెట్టినప్పుడు చంద్రబాబు గారు, ఇదే జగన్ గారు అధికారం లేని వేళ ఏం చెప్పాడు? శభాష్ చంద్రబాబు అని చెప్పాడు కదా. అధికారం వస్తారు, మూడు ముక్కలు చేశారు, మూడు ముక్కలు అధ్వానం చేసి పెట్టాడు. రేపు మంచి రాజధాని అమరావతి మనకు వస్తుంది. అమరావతి రాజధాని వస్తే మద్రాస్, బెంగళూరు, హైదరాబాద్ ఆ విధంగా ఒక మంచి రాజధానిగా తయారవుతుంది. ఆలోచన చేయండి.
ఇక నేను పోతే నేనంటేనమ్మా మీకు మీకు తెలుసు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నేనైతే ఎలక్షన్ అప్పుడు వచ్చే నాయకుడిని కాదు తల్లి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు మీకు అందుబాటులో ఉండేవాడిని, ఫోన్ చేస్తే పలికేవాడిని. అన్నిటికంటే ముఖ్యంగా నా సర్వేపల్లి కాలువ కట్ట నేను, నా సర్వేపల్లి కాలువ కట్ట నేను ఒక బంధం అన్నమ్మా. సర్వేపల్లి కాలువ కట్ట వెంకటేష్ నగర్ రాజీవ్ గాంధీ కాలనీకి ఏమిటా బంధం అంటే.